మిత్రులారా, మనం ఇక్కడ చూస్తున్న ఈ విగ్రహం వచ్చేసి బోధిసత్వ అవలోకితేశ్వరుడు విగ్రహం. బోధిసత్వ అవలోకితేశ్వరుడు అంటే ఎవరనుకుంటున్నారు మీరు? తథాగత్ బుద్ధుడు యువరాజుగా ఉన్నప్పుడు, తథాగత్ బుద్ధుడు యువరాజుగా ఉన్నప్పుడు ఆయన ఈ విగ్రహాలు ఈ విధంగా, ఆయన డ్రెస్ సెన్స్ కావచ్చు, ఈ విధంగా ఉండేవాడు అనేది ఇక్కడ వజ్రయాన కల్చర్లో అంటే 5-6 శతాబ్దాల తర్వాత 7, 8, 9 వరకు, నార్త్లో అయితే ఇంకా 12 వరకు వజ్రయానం నడిచింది. అయితే ఈ వజ్రయాన కల్చర్లో ఇక్కడ మనం ఒడిస్సాలో చూస్తే భౌంకార అనే రాజవంశము ఈ ట్రయాంగిల్ సిరీస్లో ఉంటుంది. ఉదయగిరి, రత్నగిరి, లలితగిరి, ఈ మూడు యొక్క మాన్యుమెంట్లు ఏంటంటే ఒకటి యూనివర్సిటీ, ఒకటి మెడిసిన్ తయారు చేసే కర్మాగారం, ఇంకొకటి సాధువులకు భిక్షువులకు సంబంధించినది ఒక నిడిది ప్రాంతం అంటే ఆరామం. ఇది ఇప్పుడు మనం చూసేది ఇక్కడ ఇది ఉదయగిరి ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి చూస్తే, మాన్యుమెంట్ చూస్తే అర్థమవుతుంది. సో ఇక్కడ మనం చూస్తున్నది బోధిసత్వ అవలోకితేశ్వరుడు. ఇది 1200 సంవత్సరాల క్రితం, దాదాపు 1300 సంవత్సరాల క్రితం చెక్కిన శిల్పం. చూడండి ఎంత ఆ కాలంలో యొక్క వాళ్ళు ఎంత డెడికేషన్తో చిన్న చిన్న ఏమంటారు పనిముట్లతో సహా ఆభరణాలతో సహా చెక్కారు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్గా చాలామంది ఒక వింత వాదన చేస్తుంటారు. అంటే ఇక్కడ ఉండేది ఈ ఆభరణము వచ్చేసి, ఈ ఆభరణము జంజము కదా, అంటే ఇతను ఒక బ్రాహ్మణ వంశానికో లేకుంటే క్షత్రియుడో జంజం వేసుకున్నాడు కదా అంటారు. ఎప్పటికీ తప్పది, ఇది జంజం కానే కాదు. మీరు దగ్గరికి చూసుకుంటే ఇది ఒక పూసల దండ, ఒక పూసల దండ. ఇక్కడ చూడండి, ఇదే ఆభరణము ఇక్కడ నడుము కూడా ఉంది, పూసల దండ. ఈ పూసల దండ ఆ కాలంలో మెడలో వేసుకున్న ఆభరణాలతో పాటు ఇది కూడా ఒక దండ. అలాగే ఇంకొక నగ ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ నగలు ఇవన్నీ ఒక ఆభరణాల కింద క్రితమే వస్తాయి. ఆభరణాల క్రితమే మనం ఆభరణాల కిందకే తీసుకోవాలి. అంతేగాని ఇది అవలోకితేశ్వరికి ప్రతి చోట ఒక చోట లావు ఉంటుంది, ఒక చోట సన్నగా ఉంటుంది ఈ ఆభరణం, ఒక చోట పెద్దగా ఇంత పెద్దన ఒక అరచేతి మందం వెడల్పులో కూడా నగ వేస్తారు శిల్పకారులు. కాబట్టి బోధిసత్వ అవలోకితేశ్వరుడు అంటే సుకృతి యువరాజు. ఆయన సుకృతి యువరాజు ఈయన చాలామంది వజ్రయాన రాజుల్లో బుద్ధుణ్ణి ఒక సన్యాసిగా, లేకుంటే గౌతమ బుద్ధుడుగా, లేకుంటే ఒక దీక్ష తీసుకొని భిక్షువుగా వాళ్ళు చూడడానికి మనసు ఒప్పలేదు వాళ్ళకి. వాళ్ళు మనసు ఒప్పలేదు వాళ్ళకి. అయితే ఏం చేశారంటే, యువరాజుగా ఉన్న రాజుని, బుద్ధ యువరాజుగా ఉన్న సుకీర్తి రాజుని వాళ్ళు శిల్పాలు చెక్కించుకోవడం మొదలుపెట్టారు. అదే వజ్రయాన కల్చర్ అంతా బుద్ధుడిగా కాకుండా యువరాజుగా చూడడం మొదలుపెట్టడం. అక్కడి నుంచి శిల్ప కల్చరు, దాంతోపాటు ఇంకా మీకు ముందు ముందు చెప్తాను, ముందు ముందు మీకు వివరిస్తాను. ఆ యువరాజుతో పాటు వీళ్ళు రాజులు కూడా వాళ్ళ విగ్రహాలు కూడా చెక్కించుకోవడం. అయితే ఈ యొక్క ఉదయగిరి, లలితగిరికి, రత్నగిరికి ఒక ప్రత్యేకమైన కాన్సెప్ట్. బొంకార వంశము మహిళలు ఏడు మంది, ఏడు వంశాలు, ఏడు వంశాలుగా ఆడవాళ్ళే ఈ రాజ్యం పరిపాలించారంటే చాలా విచిత్రం కదా. ఇప్పుడు మన జనరేషన్లో మహిళలకి ప్రాధాన్యత లేదు, కానీ ఆ జనరేషన్లో మహిళలు సమానంగా రాజ్యాలు పరిపాలించారంటే, అంటే తల్లి తర్వాత తల్లికి కూతురికి వారసత్వం ఇస్తారా? కానీ ఇచ్చారు, కొడుకులకు ఇవ్వలేదు. ఏడు మంది, ఏడు తరాలు ఇక్కడ బొంకార వంశం పరిపాలించింది. రండి చూద్దాం.